కొంచెం వెనక్కి రామ్మా, కొంచెం వెనక్కి రా. సార్ కొంచెం జరగండి.
మాతా జోహార్ సర్దార్ వల్లభాయ్.
बोलो भारत माता के, बोलो भारत माता के, बोलो भारत माता के, वंदे वंदे वंदे।
మాతరం మాతరం.
ఈ దేశం ప్రపంచంలో ఒకటి కావాలా, మొదటి స్థానం కావాలనేది మోడీ గారి ఆలోచన. అందులో ఇప్పటికే ఇప్పటికే భారతదేశము మొదటి నాలుగులో ఒకటిగా ఉంది. మొదటిది అమెరికా, రెండు చైనా, మూడు జర్మనీ, నాలుగు మన భారతదేశం. ఇది ప్రధానంగా మోడీ గారు కూడా అదే అదే రాష్ట్రం నుంచి వచ్చిన వ్యక్తి, పటేల్ గారి యొక్క రాష్ట్రం గుజరాత్ నుండి. ఆయన యొక్క ఆలోచన విధానమే గట్టిగా ఉండాలి. ఆయన అందరూ చెప్పేది ఐరన్ మ్యాన్. కారణం ఎందుకు వచ్చింది అనే పేరు చాలామందికి తెలిసి ఉంటుంది, కానీ ఒకే ముక్కలో ఆయన అతి పెద్ద గొప్ప బారిస్టర్, లాయరు, విదేశాల్లో చదివి ఆడ కోర్టులో వాదించేటప్పుడు తన భార్య చనిపోయినట్టు ఒక అప్పులో టెలిగ్రామ్ వస్తే జోబులో పెట్టుకొని వాదించిన తర్వాత అట్లే కుర్చీలో కూలబడినాడు సార్. కూలబడితే ఎవరో చూస్తే లెటర్ చూస్తే భార్య చనిపోయినట్టు వచ్చింది. కానీ భార్య చనిపోవడం కంటే తన వృత్తికి న్యాయం చేసిన గొప్ప వ్యక్తి పటేల్. ఫైట్ అంటే ఫైటే, రైట్ అంటే రైటే, దేశం అంటే గొప్ప. మనం కొంతన్నా స్ఫూర్తిగా తీసుకొని, ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్నారు, మిలిటరీ వాళ్ళు ఉన్నారు, మిలిటరీ కూడా ఈ యొక్క బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వన్ నేషన్ వన్ మిలిటరీ. మీరు అందరూ సైన్యం చెప్పాలి మాట. ఒక దేశంలో ఒకే మిలిటరీ ఉండాలి. ఇంతకుముందు వాయుసేన ఒకటి, భూసేన ఒకటి, సముద్ర సేన ఉండేది. అది కాదు, ఇప్పుడు ఒకటే, దానికి ఒకటే హెడ్. అతని కింద అందరూ పనిచేయాలి.
మన గౌరవ ప్రధానమంత్రి గారు పటేల్ యొక్క స్ఫూర్తిని దృష్టిలో పెట్టుకొని మనమంతా ఒకటే, అవసరమైతే యుద్ధం చేసినప్పుడు ఒకరికే అధికారం. ఇంతకుముందు ప్రధానమంత్రి చెప్తేనే యుద్ధం చేయాలి, కానీ ఇప్పుడు ప్రధానమంత్రి కూడా చెప్పాల్సిన పని మిలిటరీ వాళ్ళే నిర్ణయం తీసుకొని దేశ సమగ్రతను, ఐక్యతను కాపాడడానికి పటేల్ యొక్క సిద్ధాంతం కూడా అదే. అవసరమైతే వాళ్ళే అటాక్ చేయాలి ఏదన్నా తేడా వచ్చే. అందులో భాగమే ఆపరేషన్ సింధూర్. ఆపరేషన్ సింధూర్ మోడీ గారు చెప్తే జరగలే, మన వాళ్ళని దెబ్బ కొట్టినారు. కొడితే దెబ్బ కొడితే దిమ్మ తిరిగింది, దిమ్మ తిరిగింది. ఇంతటితో ఆగలే. ద్వివేది గారు చెప్పినారు మిలిటరీ హెడ్, ఇది ఓన్లీ షాంపిల్ అని. షాంపిల్ మాత్రమే. మన దేశం మీదకి వచ్చినప్పుడు, మన ఐక్యతను దెబ్బ కొట్టినప్పుడు ఎక్స్ మిలిటరీ కూడా పనిచేయాలా, యూత్ పనిచేయాలా, మనం అందరం పనిచేయాలా. ఇదే పటేల్ యొక్క ఆలోచన. అందులో భాగమే one nation one military, one nation one current, one grid అంటారు, జిఆర్ఐడి గ్రిడ్. అంటే ఇంతకుముందు సౌత్ కల్లా ఒక గ్రిడ్, మధ్యప్రదేశ్ మధ్య లాంటి మధ్యలో ఉండే దేశాలు రాష్ట్రాలకు ఒక కరెంటు, ఈశాన్య రాష్ట్రాలకు ఒక కరెంటు ఉండేది. ఇట్లు మూడు కరెంటు. కానీ మన మోడీ గారు వచ్చిన తర్వాత ఐక్యతను కాపాడేదాంట్లో భాగంగా వన్ నేషన్ వన్ గ్రిడ్. అంటే మనకి ఇక్కడ కరెంటు పోయిందనుకోండి, ఉత్పత్తి అక్కడి నుంచి వస్తుంది, లేదా అక్కడ తేడా వస్తే ఇక్కడ నుంచి పోతుంది. కాబట్టి ఇప్పుడు ఈ దేశం యొక్క కరెంటు గ్రిడ్ని ఏమన్నా one nation one grid, one nation one military. మూడోది రేషన్ కార్డు. రేషన్ కార్డు మన ఆంధ్రాలో ఉండొచ్చు, తెలంగాణ ఉండొచ్చు, కర్ణాటక ఉండొచ్చు, లేదా అస్సాంలో ఉండొచ్చు, జమ్మూ కాశ్మీర్లో ఉండొచ్చు. కానీ ఈ రేషన్ కార్డు అన్నీ ఉపయోగపడేటట్టుగా వన్ నేషన్ వన్ రేషన్, అది కూడా పటేల్ గారి యొక్క ఆలోచనే. ఆయన యొక్క మాటను బేస్ చేసుకొని దేశమంతా ఒకటే. అంటే బియ్యం ఏడైనా తీసుకోవచ్చు, మన ఆలోచనలు ఎక్కడైనా తీసుకోవచ్చు. One nation one health card, Ayushman Bharat card. Ayushman Bharat card ముఖ్యంగా డెబ్బై ఏళ్ళు దాటిన వాళ్లకు ఐదు లక్షల వైద్యం, వాళ్ళు ఎంత సౌకర్యమైనా రేపు డిఆర్ఓ గారు, కలెక్టర్ గారు ఉద్యోగస్తులైనా డెబ్బై తర్వాత వాళ్ళకు వచ్చే వసతితో పాటు one nation one health card యాభై డెబ్బై ఏళ్ళకు ఐదు లక్షల వైద్యం ఎక్కడైనా తీసుకోవచ్చు. దానికి స్ఫూర్తి పటేల్ గారు. అంటే స్ఫూర్తిదాయకంగా తీసుకొని పని జరపాలి. అది కాకుండా వన్ నేషన్ వన్ ఎలక్షన్, రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిదికి అంతా రాష్ట్రాలు లేదా ఎంపీ ఎలక్షన్లు సపరేట్ కాకుండా ఎమ్మెల్యే ఎలక్షన్లు, ఎంపీ ఎలక్షన్లు ఒకేసారి జరగాలి. కాబట్టి అదేది వన్ నేషన్ ఎలక్షన్. దానికి కారణం పటేల్ గారి యొక్క ఆలోచన. అంటే దేశ సమగ్రత, దేశ ఐక్యత బాగుపడాలంటే అన్ని రంగాల్లో ఒకటి కావాలి.
అదే కాకుండా కులం, మతం అన్నీ ఒకటే. అది కూడా మనకు తేడా మనం టెంపరీగా మాట్లాడుకునేదానికి కానీ శుభ్రతకు కానీ మోడీ గారు స్వచ్ఛ భారత్ అని పెట్టారు. అందరికీ ఇంట్లో టాయిలెట్ ఉండాలా, అందరికీ ఇల్లు ఉండాలా, వన్ నేషన్, అందరికీ హౌస్ ఉండాలా, తాగే నీళ్ళు ఇంట్లోకి ఉండాలా, జలజీవన్ మిషన్, పట్టణాలకైతే అమృత్ పథకం ఉండాలా. వసతుల కల్పన కూడా జరిగితేనే దేశం బాగుపడేది. సమగ్రత ఆయన ఉద్దేశం అదే. ఐదు వందల అరవై రెండు రాష్ట్రాల నుండి రోజు కొట్లాడుకునే బదులు ఒకే దేశం కింద. అదే కాకుండా జమ్మూ కాశ్మీర్ను కలిపినారు కదా, జమ్మూ కాశ్మీర్ను భారతదేశంలో విలీనం చేశారు కదా మోడీ గారి ఆలోచన. దానికి కారణం స్ఫూర్తి పటేల్ గారే, సర్దార్ వల్లభాయ్ పటేల్. కాబట్టి వన్ నేషన్ వన్ అజెండా. ఇంతకుముందు రెండు రెండు ఫ్లాగులు ఉన్నాయి, ఇప్పుడు మన చేతిలో ఉండే ఫ్లాగు అక్కడ లేదు. కానీ ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో కూడా ఒకటే ఫ్లాగే. దీనికి కారణం ఈ యొక్క పటేల్ గారి ఆలోచనే. కాబట్టి one nation one agenda, one military, one ration, one grid, one election. తర్వాత రేపు ఎలక్షన్లో కూడా వన్ ఒకే కూటమి ఉండాలి. ఆ కూటమి ఎవరైనా ఉండాలా? ఎన్డీఏ కూటమి ఉండాలి. అందరూ ఆలోచించండి. ఇది కూడా మన బీహార్ ఎలక్షన్లో రుజువైంది. అంటే ఒకరితో సాధ్యం కాదు, అందరం ఒకటి కావాలనే డబల్ ఇంజన్ అని పెట్టినాడు మోడీ గారు. అంటే రాష్ట్రము దేశం ఒకటిగా ఉంటే రెండు ఆలోచనలు ఉండవు, భిన్న ఆలోచనలు ఉండవు, ఐక్యతగా ఆలోచన ఉంటుంది. ఒకరు ఒక డెసిషన్, ఒకరు ఒక డెసిషన్ కాకుండా టోటల్ డెసిషన్లు తీసుకుంటే బాగుపడుతుంది. దానికి పటేల్ గారి యొక్క ఆలోచన. ఇదంతా కలపాలంటే అధికారులు కూడా గట్టి అధికారులు ఉండాలని ఆయన పెట్టిన విధానమే ఇప్పుడు మన వాళ్ళు చెప్పినారు. I A S, I P S, I F S, I R S, I R T S అందరూ వీళ్ళందరూ గట్టిగా ఉంటే వాళ్ళ యొక్క చాకచక్యంతో వాళ్ళ ఐక్యతతో ఈ దేశం బాగుపడుతుంది అనేది ఆలోచన. కాబట్టి రాజకీయాలు కూడా పండాలంటే ఒక పాట ఉంది, జాతి కంటే నీతి గొప్పదని. జాతి కంటే గొప్పది నీతి, మతం కంటే గొప్పది మమత. పటేల్ గారి యొక్క ఆలోచన మమత ఉండాలా, నీతి ఉండాలా, జాతి కులాల కంటే ఐక్యత ఎక్కువ ఉండాలా, సమగ్రత ఎక్కువ ఉండాలా, మన దేశం ప్రపంచంలోనే మొదటి స్థానంలో ఉండాలనే దానికి మోడీ గారు రెండు వేల నలభై ఒకటి నలభై ఏడుకు అంటే స్వాతంత్రము తెచ్చిన పెద్దలను నూరేళ్ల నాటికి ఈరోజు పటేల్ గారి యొక్క సంవత్సరాలు నూట యాభై ఏళ్ళు. ఆ రోజుకు ఆయన యొక్క మరొక ఈ రోజు రెండు వేల ఇరవై ఐదు నలభై ఏడు అంటే ఇరవై రెండేళ్ళు అంటే ఆ రోజుకు ఆయన నూట డెబ్బై రెండేళ్ల వయసు. అప్పుడు మనది ప్రపంచంలోనే మొదటి స్థానానికి కారణం వాళ్ళ పాపం అందరూ కుట్టుకుడు తిన్నారు జైల్లో. పటేల్ గారు కూడా నాకు మా పెద్దలు బాలరెడ్డి అని మాకు మామ ఎక్స్ఎమ్మెల్యే ఆయన చెప్పినాడు ఫ్రీడమ్ ఫైటర్ అంటే ఏందని. ఆయన వాళ్ళు ఎట్లా చేసినారు బ్రిటిష్ వాళ్ళు అంటే ఈరోజు వండిన అన్నం ఎల్లుండి పెడతారంట, అది సంగటి.
దాంట్లో చినుకు పట్టింటారంట. గిన్నెలో చినుకు పెట్టిన గిన్నెలో పెడతారంట సంగటి. దాంట్లో పురుగులు ఉంటాయి, ఆ పురుగులు ఏరేయాలంట. ఆ చినుకు పట్టినది అది పక్కన పెట్టాలంట. వాసన వస్తుందంట. అంటే వీళ్ళు జైలు జీవితము ప్రమాదం అని బయటికి పోతే మళ్ళీ ఫ్రీడమ్ ఫైట్ చేయకూడదని అటువంటి దశ నడిపినాడు. అదే కాకుండా ఒక చిన్న కుండ పెట్టేది, ఒక ఇరవై ముప్పై మంది అప్పట్లో, ఇప్పుడు మాదిరి కరెంట్ ఉండేది కాదు జైల్లో. ఆ రూమ్లో పడేస్తే ఆ కుండలోనే వన్ అండ్ టూ పోసుకోవాలంట, వాళ్ళే తిప్పాయాలంట. ఈరోజు మన పరిస్థితి ఏసీ లేదు ఉండడం లే. సెల్ ఫోన్ వచ్చింది, వెస్టర్న్ టాయిలెట్ వచ్చింది, వాహనాలు వచ్చినాయి, ఎన్నో వ్యవసాయంలో విధానంలో మార్పులు వచ్చినాయి, ఎన్నెన్నో వచ్చినాయి. మనకు రావాల్సింది ఏంది? వాళ్ళ వాళ్ళ యొక్క ఆలోచన. మనమందరం ఇందులో నాకు ఒకటి ప్రతిజ్ఞ చెప్పుకొని ఒకటి పాట ఇచ్చాను. మనం ప్రతిజ్ఞకు చేసిన తర్వాత కట్టుబాటుగా ఉండాలి. నేను సైతం ప్రమిదనవుతాననే సామెతకు తగ్గట్టుగా అంతో ఇంతో గురజాడ అప్పారావు చెప్పినాడు, నేను కొంత సాయం చేస్తా, మంచి పరులకు కొంత సాయం చేస్తా అనేది. సొంత లాభము కొంత మాని పరులకు లాభం చేయమన్నాడు గురజాడ అప్పారావు. అది పటేల్ గారి యొక్క ఆలోచన. అందరము పాటించి ప్రతిజ్ఞ చేసి ర్యాలీలో చెప్పిన మాటలకు స్ఫూర్తి ప్రపంచానికి తెలిసేటట్టుగా చేయడానికి ఈ కార్యక్రమం.